అందరికీ శుభోదయం. పద్యాలు, కవితలు, వచన కవితలు ఇవన్నీ అయిపోయాయి. ఈరోజు ఒక చిన్న పొడుపు కథ చెప్తాను సరదాగా. అందరూ దీన్ని విప్పుతారని నేను అనుకుంటున్నాను. మన పొడుపు కథ వచ్చేసి, వంగ తోటల నుండు వరి మల్లలో నుండు జొన్న చేల నుండు చోద్యముగాను తలుపు మూల నుండు తలపై నుండు దీని భావమేమి తిరుమలేశ. మరొకసారి రిపీట్ చేస్తాను. వంగ తోటలో నుండు వరి మల్లలో నుండు జొన్న చేల నుండు చోద్యముగను తలుపు మూల నుండు తలపై నుండు దీని భావమేమి తిరుమలేశ. మీ అందరు కూడా దీన్ని ప్రయత్నిస్తారని, కామెంట్ బాక్స్లో పెడతారని ఆశిస్తున్నాను. తప్పక నాకు సమాధానాన్ని చెప్పండి, తర్వాత నేను సమాధానం పెడతాను.